నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబి అని చూస్తారని ఇంకా నేను స్పీడ్ పెంచలేదు ఇంకా రాల నైంటీ ఫైవ్ సిబియానికి అప్పుడు అందులో తెలిసిన వాటి ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తే వాళ్ళని వీళ్ళు పరిగెత్తేచ్చేవాళ్ళం మేము పరిగెత్తే ఆఫీసర్లు అయితే చాలా బట్ ప్రైడ్గా ఫీల్ అయ్యారు ఈ రోజు హైదరాబాద్ కానీ మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్లో యు ఆర్ ప్రొఫెషనల్స్ ఆ కాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకున్నాయి మాకు ప్రజలు గౌరవిచ్చారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎందుకని ఏంటి మీ మీ ద్వారా పనులు చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడీ పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్లో ఐఏఎస్ ఆఫీసర్లు రోజులు కూడా ఉన్నాయి దిగి చూడనా ఎట్లుందని మీరు ట్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని తిప్పి చూపించిన రోజులు ఉన్నాయి ఉంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి తర్వాత అంత హార్ష్గానే పోలేదు కానీ వర్ ద డేస్ కానీ అదే మరి హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వీళ్ళే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అది ఈరోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేమి కావాలి విల్ గైడ్ యూ కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ రావాలి ఇవన్నీ కూడా సిస్టమ్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఆరోజు ఇచ్చాం ఇంకా కూడా వింగ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు దాన్ని లాజికల్గా తీసుకపోవడంలో ఇంకా మనం ఇది చేసాం లాస్ట్ టైం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం ఒక రెండే ఆపరేషన్కి వచ్చాయి మిగిలిన రాకుండా వదిలేశారు ఆ రోజు ఏదైతే వేస్ట్ నుంచి సంపద విలేజ్లో కాంపోస్ట్ తయారు చేయడానికి పెట్టాం రీసైక్లింగ్ పెట్టాం అవన్నీ కూడా చేశారు అవన్నీ చేసి ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా తయారు చేయడం మూడోది అక్కడ నుంచి లాజిస్టిక్స్ కమ్యూనిటీ లాజిస్టిక్స్ విలేజ్ నుంచి మార్కెట్ ప్లేస్కి ఎయిర్పోర్ట్కి రైల్వే స్టేషన్కి ఇంపార్టెంట్ సిటీస్కి మన హెడ్ క్వార్టర్కి రోడ్లు వేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఎయిర్పోర్ట్ డెవలప్ చేసుకోవడం పోర్ట్ డెవలప్ చేయడం రైల్వే స్టేషన్లు ఇంకా ఎంతవరకు ఏక చేసుకోవడం అన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చేసి టూరిజానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తాను ఫైనల్గా మీ అందరికీ జాబ్ క్రియేషన్ ఈజ్ అవర్ ప్రియారిటీ ఎంత పెట్టుబడులు పెట్టారు అనే దానికంటే ఎంతమందికి ఉపాధి క్రియేట్ చేసామని చాలా ముఖ్యం ఇది గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జీరో పావర్టీ పీ ఫోర్ ఈజ్ అవర్ పాలసీ అది అసాధ్యం కాదు ఈ టెక్నాలజికల్ ఏజ్లో జరగాలి మూడోది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఉండే యువతను ఎట్లా ఉపయోగించుకుంటాం భవిష్యత్తులో ఏజింగ్ ప్రాబ్లం రాకుండా ఇప్పటి నుంచి ఏం చేయాలి అనేది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది లింకింగ్ ఆఫ్ రివర్స్ దేశంలోనే లింకింగ్ ఆఫ్ రివర్స్ కావాలి ఒకవేళ దేశంలో కాకపోయినా మన రాష్ట్రంలో లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం చేసి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్గా తయారు చేయడానికి ఎవ్రీ ఎకరాకు నీళ్ళు ఇచ్చే విధంగా మనం కానీ చేయగలిగితే ఎకానమీ ఆటో పైలెట్లు పెడుతుంది ఆ విషయం మీరు దీనివల్ల ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది ఇది కూడా వస్తే మీరు ఊహించినటువంటి జీవన ప్రమాణాలు పెరిగే పరిస్థితి వస్తుంది ప్రోడక్ట్ పర్ఫెక్షన్ మీరు ఏ పని చేసినా ఎంత పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాం ఎస్ఓపి టెక్నాలజీ ప్రోడక్ట్ స్ట్రెంగ్త్ ఇది కూడా ఉన్నది ఇది అదే మరి స్కిల్ సెన్సెస్ ఇది కోర్ ప్రోగ్రామ్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది లాస్ట్కి వచ్చే కొందికి డిస్టిక్ లెవెల్ జీఎస్టిపి మండల్ లెవెల్ జిఎస్టిపి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ అట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ కూడా ఇస్తాం మీరు మేనేజ్ చేసుకోవడానికి మీరు ఒక ట్రెడిషనల్ కలెక్టర్స్గా కాకుండా ఇన్నోవేటివ్గా మీరు పనిచేసే పరిస్థితి రావాలి నేను చెప్పిన ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ థింక్ గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ అకార్డింగ్లీ ఈ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏం చేయాలో చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఏదైనా ఉంటే మళ్ళీ మనం మాట్లాడుకుందాం విత్ దిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఫర్ ఆల్ కలెక్టర్స్ క్యారియర్ దిస్ ఈస్ ది బ్రైటెస్ట్ టైప్ ఇన్స్పైరింగ్ పీరియడ్ వీఆర్ ఆల్ హియర్ ఒకప్పుడు చేయాలంటే చేయలేము అవకాశం ఉండేటి కాదు ఇప్పుడు ఏది కావాలంటే అది చేసే అవకాశం ఉంది అలాంటి లీడర్షిప్ కూడా ఇక్కడ ఉంది మీ ముందు ఉండే లీడర్షిప్ అంతా కూడా మీరు ఏం చేయాలన్నా వద్దనకుండా ఇంకా ఎంకరేజ్ చేస్తాం కాబట్టి ముందు పోవాల్సి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని థ్యాంక్ యూ సార్ ఫర్ యువర్ ఇన్స్పిరేషనల్ అండ్ మోటివేటింగ్ వర్డ్స్ టు ద డిస్టిక్ కలెక్టర్స్ సో విత్ ద పర్మిషన్ ఆఫ్ ద హానరబుల్ చైర్ సార్ అవర్ సెషన్స్ విల్ స్టార్ట్ నా సార్ ఫస్ట్ విల్ బీ ద ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సార్ ఐ రిక్వెస్ట్ శ్రీ కుమార్ principal secretary to government planning and finance to take over the session. thank you, sir, for a uh, very inspiring, uh, uh, motivating speech for starting our works. as we uh, embark upon this journey for setting priorities of the new government,